Telangana ప్రభుత్వం రిజిస్ట్రేషన్ల కోసం తీసుకొచ్చిన స్లాట్ బుకింగ్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు డాక్యుమెంట్ రైటర్స్ అసోసియేషన్ సభ్యులు ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని నమ్ముకొని దస్తావేజులు తయారు చేయడంతో పాటు ప్రజలకు అనేక విధాలుగా తాము సేవలందిస్తున్నామని చెప్పారు. ప్రస్తుతం తెలంగాణలో అమలు చేస్తున్న స్లాట్ బుకింగ్ విధానం ఇలాగే కొనసాగిస్తే డాక్యుమెంట్ రైటర్ల జీవితాలు రోడ్డుపై పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. ప్రస్తుతం గ్రామాల్లో మొదలైన డాక్యుమెంట్ రైటర్ల నిరసనను పట్టణాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామన్నారు. కావున ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
విధానం వల్ల దస్తావేజు లేఖర్ల కుటుంబాలు రోడ్డున పడమే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు, ప్రజలు వాళ్లకు అనుభవం లేకుండా దస్తావేజు కంప్యూటరైజేషన్ లోపల నుంచి రావడం వల్ల సరిగా టైటిల్ లేకుండా కోట్ల రూపాయలు పెట్టుకున్న దస్తావేజుల వాల్యూలు కూడా సరిగా ఉండవు, బ్యాంక్ లోన్లు కూడా సరిగా రావు. కాబట్టి దయచేసి కంప్యూటరైజేషన్ డాక్యుమెంటేషన్లు కాకుండా పాత విధానంలోనే దస్తావేజులు అమలుగా ఉండేటట్లు ఉత్తర్వులు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మనకు స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ స్లాట్ విధానం ప్రవేశపెట్టడం వల్ల దస్తావేజ్ లేఖరులందరూ కూడా తిండికి లేక తిప్పలు పడుతుర్రు. వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు కూడా చాలా ఆగమవుతుర్రు. ఇంతకుముందు కూడా పైలట్ ప్రాజెక్ట్ అని ధరణి తెచ్చిండ్రు. ఆ ధరణి తెచ్చినప్పుడు 3 రోజులు చెక్ చేస్తామని చెప్పేసి అది రాష్ట్రం అంతా ధరణిని పెట్టిండు. అప్పుడు సగానికి సగం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది రిజిస్ట్రేషన్లు. ఇప్పుడు ప్రస్తుతమేమో మళ్ళీ ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద 3 రోజులు పెడదామంటుండు. పెట్టడం వల్ల కూడా మళ్ళీ తర్వాత ఈ విధానాన్ని అమలు చేస్తే దస్తావేజ్ లేఖర్ల పరిస్థితి ఆగమ గోచరం అవుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఊర్లలోనే నిరసనలు అవుతున్నాయి. ఒకవేళ అది కనుక పెడితే ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిది ఏంటంటే మొత్తం రాష్ట్రం అంతా ఒక వారం రోజులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తాం. చేస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం అంతా పోతుంది. అప్పుడు మాత్రం ప్రభుత్వం దిగిరాక తప్పదు. అది విషయం.